హాయ్ హలో అండి, welcome to M I stitching. నేనైతే మీకు పర్ఫెక్ట్ cutting ఎలా చేసుకోవాలనో ఇప్పుడైతే ఈ వీడియోలో చూపిస్తానండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ వాళ్ళు మరికొందరికైతే షేర్ చేస్తారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని అయితే క్లిక్ చేయడం మర్చిపోవద్దండి. ఇప్పుడైతే నేను blouse cutting అనేది చూపిస్తున్నానండి. నేనైతే ఇలాంటివి రెండు లైనింగ్లు అయితే కట్ చేసుకొని బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేశాను. అదైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇంకా ఒక లైనింగ్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ని యూజ్ చేసుకొని మిగతా లైనింగ్లు ఎలా ఫాస్ట్గా కట్ చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను. ఇప్పుడైతే కట్ చేసే ఈ లైనింగ్ బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫినిషింగ్ ఎలా వచ్చింది కూడా మీకు చూపిస్తాను. అంటే మీకు నమ్మకం కుదరాలి కదా, ఫినిషింగు ఫిట్టింగు ఎలా ఉంటుందో మనం ఇలా కట్ చేసుకుంటే అనేసి. చూడండి ఎంత నీట్గా అయితే ఫినిషింగ్ అనేది ఉందో, ఎక్కడే కానీ తేడా అనేది రాకుండా ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. మనం ఇలా ట్రై చేసాము అంటే బ్లౌజులు అనేది త్వరగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా అయితే ఉందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది బ్లౌజ్ అనేది. ఇలా మనము బ్లౌజులు అనేది ఒక్కసారి కొలత తీసుకున్నాము అంటే లైనింగ్ పైన అదే లైనింగ్ని యూజ్ చేసి చాలా లైనింగ్లు అయితే కట్ చేసుకోవచ్చు. లైనింగ్లు కట్ చేసుకున్న తర్వాత ఈజీగా మనము మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు అండి. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి నేనైతే నాలుగు లైనింగ్ పీసుల్ని తీసేసుకున్నాను. ఒకదానిపైన ఒకటైనా వేసుకోండి, లేదా ఒకదాని లోపల ఒకటైనా వేసేసుకోండి. నేనైతే ఒకదానిపైన ఒకటి వేసుకుంటే కదులుతాయి అనేసి నాలుగు ఒకదానిపైన ఒకటి వేసేసుకొని, అంటే లోపల వేసుకున్నాను అనమాట. ఒకటి మొత్తం ఓపెన్ చేసేసుకొని ఒకదానిపైన వే ఒకటి వేసేసుకొని నాలుగు ఒకటేసారి మడత అయితే వేసుకున్నాను. అలా అయినా వేసుకోండి, లేదా రెండు మడతల మీద నాలుగు సపరేట్ సపరేట్గా అయినా మడతలు వేసేసుకోండి. నేనైతే ఇలానే చేస్తాను ఫ్రెండ్స్. ఇలా అయితే ఎక్కడ మిస్టేక్ రాకుండా వచ్చేస్తాయి అనేసి ఇలా నాలుగు పీసుల్ని ఒకటేసారి మడత వేసుకొని నేను కట్ చేసుకున్న లైనింగ్ పీసు ఈ లైనింగ్ పైన పెట్టేసుకొని పిన్నులు పెట్టేసుకొని ఈజీగా కటింగ్ అనేది చేసుకుంటున్నాను. చూడండి ఎక్కడ మిస్టేక్ రాదు. నేను ఆల్రెడీ మీకు చూపె చూపించాను కదా పర్ఫెక్ట్గా ఎలా వచ్చింది అనేది. ఆ బ్లౌజ్ లైనింగ్ పీసే అండి ఇది. నేనైతే ఫస్ట్ లైనింగ్లు కట్ చేసుకొని ఈ లైనింగ్ అనేది బ్లూ కలర్ది సపరేట్ చేసుకొని బ్లౌజ్ అనేది స్టిచ్ చేశాను. మీకు చూపించాను ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడైతే నేను మీకు జస్ట్ ఐడియా అయితే చెప్తున్నాను. ఇలా కట్ చేసుకుంటే cutting అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. వాళ్ళు ఆరు ఇచ్చినా ఐదు ఇచ్చినా లేదా పది ఇచ్చిన బ్లౌజులు అనేది మనము ఫాస్ట్గా కటింగ్ చేసుకొని ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈ మెథడ్ ఫాలో అయ్యారంటే మీ బిజినెస్ చాలా బాగా రన్ అవుతుందండి. ఇప్పుడైతే నేను ఇలా ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి కూడా దీంట్లోనే పీసులు అనేటివి తీసుకుంటాను.
నెక్స్ట్ వచ్చేసి క్రాస్ పట్టి చూడండి ఎంత నీట్గా క్రాస్ పట్టి ఉన్న నాలుగు ఒకటేసారి అయితే తీసుకుంటున్నాను. మనం ఇలా కట్ చేసుకున్నప్పుడు క్లాత్ ఎక్కువ తక్కువ అనేది కూడా అర్థమవుతుంది. నేను క్రాస్ పట్టికి మనం ఎక్స్ట్రా పీస్ జాయిన్ చేస్తాం కదా, చూడండి ఆ పీస్ కూడా ఇక్కడైతే తీసేసుకున్నాను. ఇలా డబల్ హోల్డింగ్ అయితే రెండు మడతలు వచ్చేస్తాయి కదా మనకి. క్రాస్ పట్టి కూడా వేస్ట్ క్లాత్ కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు మిగిలిన క్లాత్లో నేను సైడ్ జాయింట్లకు క్లాతులు కూడా తీసేసుకుంటున్నాను. ఎంతో పర్ఫెక్ట్గా ఈజీగా కటింగ్ అయితే చేసేసుకున్నాను కదండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అంటే టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.